నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. మనతో పాటుగా ఉన్నారు తరుణి ఆర్గనైజేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ మమతా రఘువీర్ గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మమతా గారు, ఇప్పుడు నో ఫాల్ట్ divorce అంటే కారణం ఏమీ లేదు, అయినప్పటికీ కూడా విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు. ఎందువల్ల జరుగుతుంది అది? ఏ రీజన్స్తో వెళ్ళిపో, అంటే రీజనే లేదు అయినప్పటికి కూడా నాకు కావాలి ఒక divorce, ఎలా అప్లై చేసుకోవచ్చు దానికి?
మన దగ్గర మన ఇండియా లాస్లో లేదండి ఇంకా అది. కానీ చాలా కంట్రీస్ ఇప్పుడు ఆప్ట్ చేశాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇన్ని చట్టాలు ఇచ్చిన బ్రిటిష్ గవర్నమెంటే, బ్రిటనే ఈ మధ్య కాలంలోనే 2022లో వాళ్ళు కూడా divorce లాస్ని మార్చుకున్నారు. మార్చుకుని నో ఫాల్ట్ divorce కూడా తెచ్చుకున్నారు. వాళ్ళంతా మార్చుకున్నారు. అలానే చాలా కంట్రీస్లో ఆస్ట్రేలియా, తర్వాత అమెరికా, వీటన్నిటిలో కూడా చాలా వరకు, అమెరికాలో 45 స్టేట్స్ ఉన్నాయి, డిఫరెంట్ లాస్ ఉంటాయి అనుకోండి.
అవును.
ఆ లాస్లో చాలా స్టేట్స్ ఇది అప్లై చేసుకున్నాయి. యూరోపియన్ కంట్రీస్ ఇవన్నీ కూడా చేసుకున్నాయి. ఏంటి అంటే ఇక్కడ మా ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి జీవనం సాగిస్తున్నప్పుడు ఒక మ్యారేజ్లో వాళ్ళు మేమిద్దరం మాకు పడట్లేదు, మేము కలిసి ఉండాలని అనుకున్నాము కానీ మా ఇద్దరికి కుదరట్లేదు అని అనుకున్నాక వాళ్ళు divorce కి అప్లై చేసుకోవచ్చు. దాంట్లో నో ఫాల్ట్ divorce అని పెట్టుకోవచ్చు. దాంట్లో ఏం నచ్చలేదు అంటే నాకు బిహేవియర్ నచ్చలేదు, ఆమె నీట్నెస్ లేదు లేదు, అదే ఆయన ఇలా మాట్లాడతాడు అని నాకు నచ్చలేదు, ఎనీథింగ్ అలాగా తీసుకోవచ్చు.
ఓసిడి అనేది కూడా ఉంటుంది కారణం అక్కడ.
అంటే ఇద్దరం మేము కలిసి ఉండలేం, we have tried, మాకు కలిసి ఉండే అవకాశం లేదు,
పర్టికులర్గా ఇది రీజన్ అని చెప్పలేము మేము.
అక్కర్లేదు, అక్కర్లేదు, చెప్పక్కర్లేదు, మేమిద్దరం కలిసి ఉండలేము అనేది వీళ్ళు కన్ఫర్మ్ చేస్తే మ్యూచువల్గా, అది మ్యూచువల్ డివోర్సే కన్ఫర్మ్ చేస్తే దాంట్లో వాళ్ళు విడాకులు ఇచ్చేస్తారు.
ఒక మ్యూచువల్గా.
సో అలాంటిది మన దేశంలో ఇంకా రాలేదు, రావద్దని అనుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే పెళ్ళి అనేది మనకు చాలా పెద్ద వ్యవస్థ. అండ్ దానివల్లనే అంటే కొన్ని ఎన్నో రకాల సంప్రదాయాలు, కుటుంబంలో కల్చరు, మన అన్ని సంస్కృతి అన్ని దాంట్లో ఇమిడి ఉన్నాయి.
అవును.
అది ఒక పెద్ద వ్యవస్థ, అంత అంటే ఒక కాంప్లికేటెడ్ వ్యవస్థ కూడా. అంత పెద్ద వ్యవస్థలు వేరే దేశాల్లో లేవు. మ్యారేజ్ అనేది ఇది it's mutual, వాళ్ళు వచ్చి ఇంట్రెస్ట్తోని పెళ్లి చేసుకుంటారు, ఏ వయసులో అయినా చేసుకుంటారు, ఎప్పుడైనా విడిపోతారు, మళ్ళీ చేసుకుంటారు ఇట్లా. కానీ మన దేశంలో ఒక టైము, ఒక ఏజ్, ఒక పద్ధతి, ఒక ప్రాసెస్, తర్వాత మతపరంగా ఉండే కొన్ని సంప్రదాయాలు ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి.
అవును.
అలాంటప్పుడు నో ఫాల్ట్ divorce అంటే యంగ్స్టర్స్ ఊరికనే divorce తీసుకుంటారు. నువ్వు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి కట్నాలు ఇచ్చి ఇంకోటి చేసి పెళ్ళి ఇంత ఆర్భాటంగా చేసి రేపే divorce అని మొదలు పెడితే మళ్ళీ ఆ డబ్బులన్నీ వాపస్ రావాలని తల్లిదండ్రులు ఇప్పుడు అవుతున్నది అదే.
అవి రావు,
అంత పెట్టిన ఖర్చు ఏమైపోతుంది?
ఏమైపోతుంది అండ్ అవి రావు వెనక్కి, అప్పుడు ఇంకా ప్రాబ్లము. సో ఇలాంటివన్నీ కూడా ఆలోచించి ఇంకా మన దగ్గర అయితే అది రాలేదు. బట్ నాకు తెలిసి అంటే మన వ్యవస్థలో అది కష్టం కూడా, ఎందుకంటే చాలా థింగ్స్ ఇన్వాల్వ్డ్, టూ ఫ్యామిలీస్, ఒక రెండు ఫ్యామిలీసే కాదు, కొన్ని కొన్ని కుటుంబాలు అన్నీ ఇన్వాల్వ్ అయిపోతాయి పెళ్ళిలో.
అవును. అవును.
ఎవరో ఏదో ఇస్తారు, లేకపోతే ఎవరో ఏదో సపోర్ట్ చేస్తారు, ఎవరో సంబంధం తెస్తారు, ఇలా చాలా రకరకాలుగా ఇన్వాల్వ్. అదిగో నువ్వే తెచ్చావు, పలానా మా తమ్ముడు వల్ల వదిన సంబంధం తెచ్చింది అంటారు, ఆమె పెద్ద ఇక్కడ పెళ్ళిలో, అలా రకరకాలుగా ఉంటుంది మన దగ్గర. సో అది కష్టం నో ఫాల్ట్ divorce అని నేను అనుకుంటున్నా. తర్వాత ఇంకొకటి ఏంటంటే దానికన్నా divorce ఏదైతే నిజంగా చాలా ఏళ్ల బట్టి నడుస్తున్న కేసులు ఫాస్ట్గా క్లోజ్ చేయడం ఒకటి. తర్వాత కంటెస్టెడ్ కేసుల్లో కూడా ఈ ఏవైతే ప్రొసీజర్స్ ఉన్నాయో అవి తగ్గించడము, ఇలాంటివన్నీ. ఇప్పుడు మనం రేప్ లాస్ మార్చుకున్నాం, ఇంకా ఉమెన్ రిలేటెడ్ లాస్ మార్చుకున్నాం, మ్యారేజీ విడాకులు, డొమెస్టిక్ వైలెన్స్ ఏదైతే మ్యారేజ్తో సంబంధం ఉన్న వివాహ చట్టాలు అంటాం, ఈ వివాహ చట్టాల్లో కూడా ఉమెన్కి చాలా అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం వలన స్పీడప్ అవ్వాలి ఈ కేసులు, అందుకనే ఉమెన్ కోర్ట్స్, ఫ్యామిలీ కోర్ట్స్ ఇవన్నీ పెట్టారు.
అవును.
సో ఈ విడాకులు అనేది మటుకు ఒక సెపరేట్ అయిపోతుంది, దాంట్లో వాళ్ళకి న్యాయం జరగడం చాలా కష్టమవుతుంది. అలా కాకుండా దాని పద్ధతులు మార్చాల్సిన అవసరం ఉంది. అది మారితే కనుక అప్పుడు తొందరగా వాళ్ళకి సెటిల్మెంట్ అవడము, తొందరగా వాళ్ళ లైఫ్ మళ్ళీ నార్మల్సీకి రావడము, పిల్లలు ఉంటే వాళ్ళు కూడా నార్మల్సీకి రావడానికి అవకాశం ఉంటుంది. సో అవి చేయగలగాలి. తర్వాత ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది ఇక్కడ. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో పెళ్ళి అనేది ఊరికనే కలిసి వాళ్ళు జీవనం సాగించడానికి, పిల్లల్ని కనడానికి, ఒక కుటుంబానికి. ఎందుకంటే ఏ విధంగానూ డబ్బుతో ముడిపడి ఉండదు. ఎవరి జీవితాలు, ఎవరి జీతాలు వాళ్ళవి, ఎవరి ఖర్చులు వాళ్ళవి, అలా ఉంటాయి. చాలా క్లియర్ అండర్స్టాండింగ్ ఉంటుంది, ఇది నేను పెడతాను, ఇది నువ్వు పెట్టు అనేది. కానీ మన దగ్గర అలా ఉండదు ఏది కూడా, అంతా కలగాపులగంగా ఉంటుంది, అందరూ కలిసిపోయి. సో అది చాలా పెద్ద ప్రాబ్లం. తర్వాత మన దగ్గర ఆస్తులు ఎక్కువ ఉంటాయి, అక్కడ ఆస్తులు అనేది వారసత్వాలు, అదే ఈ వారసత్వాల వలన కూడా చాలా ఆలోచిస్తారు.
వారసత్వంగా పిల్లలకేమి ఇవ్వాలి,
ఒక విడాకులకి వెళ్ళాలి అంటే అమ్మో మాకు వారసత్వంగా వచ్చే ఆస్తి పోతుంది అనేది కూడా వస్తుంది.
ఆస్తి పోతుంది.
సో ఇలా చాలా రకాల ముడిపడి ఉన్నాయి. అందుకని అంత మీరు నో ఫాల్ట్ divorce రేపే ఇస్తున్నామన్నా కూడా జనాలు వెళ్ళకపోవచ్చు, అలాగా ఇంటర్లింక్డ్ చాలా ఉన్నాయి కాబట్టి వెళ్ళకపోవచ్చు.
సో బోల్డ్ అన్ని ఇంటర్లింక్డ్గా కనిపిస్తూ ఉంటుంది. ఎస్ అండి, thank you so much Mamata గారు. మనం ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you, thanks అండి, నమస్కారం.
Will meet regularly అండి. thank you అండి. Thank you.